హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక చామంతి కోపంతో, అమ్మగారు మీరు ఎన్ని పాపాలు చేసినా నేను మౌనంగా ఉన్నాను. నన్ను చంపాలని బానే పెద్ద ప్లాన్ వేశారమ్మగారు. ఇక మీరు ముందు ముందు ఉసిరివెల్లి రంగులు ఎలా మారుస్తారో నేను కూడా చూస్తాను అనుకుంటూ చామంతి కోపంతో ముసలావిడ గెటప్లో ఇక రమాదేవి దగ్గరకొచ్చి, రమణమ్మ బాగున్నావా? నన్ను మర్చిపోయావా? ఇది విని రమాదేవి టెన్షన్ పడుతూ, ఎవరు నువ్వు? నా పేరు రమాదేవి, రమణమ్మ అని ఎందుకు పిలుస్తున్నావు? ఏంటి రమణమ్మ, నీ గురించి నాకు తెలియదనుకున్నావా? నువ్వెలాంటిదానివో, నువ్వు గతంలో ఏం చేశావో నాకు బాగా తెలిసే. ఇది విని రమాదేవి టెన్షన్ పడుతూ, ఇదేంటి ఈ ముసలావిడికి నా రహస్యం ఎలా తెలిసింది? రమాదేవి అని చెప్తున్నా వినకుండా రమణమ్మ అని పిలుస్తుంది. ఇంకా నయం ఇంట్లో ఎవ్వరు లేరు. ఏంటే ఏమనుకుంటున్నావే, నన్ను రమణమ్మ అని పిలుస్తున్నావేంటే? నోరు మూసుకో. చామంతి మాట్లాడుతూ, ఏందే నన్ను నోరు మూసుకో అంటున్నావు? నీ గతాలన్నీ చెప్పమంటావా? నువ్వేంటే నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నావు? ఇంకో విషయం చెప్పనానే, నువ్వు చిత్రవతి కొడుకును ప్రేమించి చివరికి అతన్ని పిచ్చోణ్ణి చేసి సగం ఆస్తిని నీ గుప్పెట్లో పెట్టుకున్నావు కదా. ఇది విని రమాదేవి టెన్షన్ పడుతూ, ఈ ముసలావిడికి ఎలా తెలిసింది చిత్రవతి కొడుకుతో అక్రమ సంబంధం పెట్టుకున్న విషయం, ఆస్తిని రాబట్టుకున్న విషయం? ఇది ఎవ్వరికీ తెలియదు. అలాంటిది ఈ ముసల్దానికి ఎలా తెలిసింది? ఇది ఎక్కడి నుంచి వచ్చింది? నా గుట్టురట్టు చేయడానికి వచ్చిందా అనుకుంటూ టెన్షన్ పడుతుంటే ఇక ముసలావిడ నవ్వుతూ, ఏంటే అసలు రహస్యాలు చెప్పేసరికి టెన్షన్ పడిపోతున్నావా? ఇక రమాదేవి టెన్షన్ పడుతూ, అంటే అది ముసలావిడ, నువ్వు ఏం పని మీద ఎందుకు వచ్చావు? నా మీద ఎందుకు టార్గెట్ చేశావు? నీకేం కావాలనో చెప్పు, నీకేది అడిగినా తప్పకుండా ఇస్తాను. ఈ విషయాలు మాత్రం ఎవ్వరికీ చెప్పదు, అర్థమైంది కదా ముసలావిడ? నువ్వు గనక ఎవరికైనా చెప్పావనుకో మీ ఇంట్లో వాళ్ళను లేకుండా చేసేస్తా. ఏంటే రమణమ్మ నన్ను బెదిరిస్తున్నావు? అయినా నొక్కదాన్నే బ్రతుకున్నానే, నా వోళ్ళందరూ చనిపోయారు, అంతా నీ వల్లేనే. నువ్వు చేసిన పాపాలన్నీ అయ్యగారికి చెప్పడానికి వచ్చానే, నిన్ను వదిలిపెట్టనే. చిత్రవతి అమ్మగారు కొడుకును ప్రేమించావు, నీ అందంతో బుట్టలు వేసుకున్నావు, చివరికి లేనిపోని మాటలు చెప్పి ఆస్తిని కూడా రాబట్టుకున్నావు. ఇంకా తక్కువైనట్టుగా చిత్రవతి కొడుకును కూడా పిచ్చుణ్ణి చేసావు కదనే. అవునే, నిన్ను అలాగే చేస్తాను. వాడి మొహం చూసావు కదా ఎలా ఉందో, వాడి మొహానికి నేను కావాల్సి వచ్చిందా? అందుకేనే ముసల్దానా, వాడితో వాడుకున్నంతసేపు వాడుకున్నాను, ఆ తర్వాత వదిలేశాను అనుకుంటూ రమాదేవి గట్టిగా నవ్వుతుంటే ఇక చామంతి ముసలావిడ మారువేషంలో ఉండి బాధపడుతూ, నువ్వు మూర్ఖురాలివే, ఎంతమంది ప్రాణాలతో ఆడుకుంటావు, ఎంతమంది ఆస్తులను రాబట్టుకుంటావు, అసలు మనిషివేనానే? నేనొక ప్రపంచ అందగెత్తను, నన్ను చూడ్డానికి అబ్బాయిలందరూ ఫాలో అయ్యేవారు. ఇక చామంతి ఆలోచిస్తూ, సరేనే మరి హర్షని ఎందుకు పట్టుకున్నావు, ఏ విధంగా పట్టుకున్నావు? ఇక రమాదేవి నవ్వుతూ, ఏం చెప్పమంటా ముసలవ్వా, హర్ష చూడ్డానికి అందంగా హ్యాండ్సమ్గా ఉండేవాడు. అలాంటి అతన్ని ఎలాగైనా పెళ్లి చేసుకుని జీవితాంతం తనతో ఉండాలని అనిపించింది. అందుకే హర్షను నా బుట్టలో వేసుకున్నాను, పెళ్లి చేసుకున్నాను. సింపుల్. ఏ ఆడదైనా సరే మొగుణ్ణి సింపుల్గా వలలో వేసుకుంటుంది. చామంతి మనసులో అంటే అమ్మగారు తన అందంతో అందరినీ వాడుకొని చివరికి హర్షయ్య గారిని మోసం చేసి పెళ్లి చేసుకుందా? అమ్మగారిని వదిలిపెట్టకూడదు. ఇంకా ఎన్నో మోసాలు చేసింది. అన్ని విషయాలు ఎలాగైనా తెలుసుకోవాలి అనుకుంటుండగా రమాదేవి సంతోషంతో, ఏంటే ముసలవ్వ, ఇంకా ఏ ప్రశ్నల వర్షం కురిపించట్లేదెందుకు? ఇంకా ఏదైనా చెప్పాలనుకుంటున్నావా? చెప్పేసేయ్, అన్ని విషయాలు చెప్పేస్తాను. నువ్వు చూడ్డానికి పండు ముసల్దాన్లాగా కనిపిస్తున్నావు, ఇప్పుడు రేపు పోయినట్టుగా ఉన్నావు. ఇన్ని రోజులు నేను చేసిన మోసాలన్నీ ఎవరికి చెప్పలేక నాలో నేనే కుమిలిపోయాను. అలాంటిది ముసలవ్వ నువ్వే నా దగ్గరికి వచ్చావు. నేను చేసిన మోసాలన్నీ హర్షకు చెప్తానని వచ్చావు. చూడ్డానికి ముసలవ్వలా ఉన్నావు. నేను కనుక నీ చెంప పలగొట్టాననుకో స్పాట్లో చనిపోతావు. అవసరమా ముసలవ్వ? చామంతి టెన్షన్ పడుతూ, సరే నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను, నువ్వు ఎన్ని మోసాలు చేశావో నాకు అన్నీ చెప్పు. అయ్యో, నేను చేసిన మోసాలు చెప్పాలంటే పెద్ద లిస్ట్ ఉంది. అది చెప్పాలంటే నా తరం కాదు. ఈ స్థాయికి రావడానికి ఎలా అనుకున్నావు? పెద్ద మోసాలు పాపాలు చేస్తేనే కదా ఈ స్థాయికి వచ్చేది. అయినా ముసలవ్వ ఎందుకు ఇలా అడుగుతున్నావు? నువ్వు గతంలో చూసావు కదా నేను ఎన్ని పాపాలు చేశానో, చూసి కూడా నువ్వు మౌనంగా ఉన్నావు. మరి ఇప్పుడెందుకే తెగబడి ఇలా మాట్లాడుతున్నావు అని అనేసరికి ఇక ముసలవ్వ బాధపడుతూ, సరే రమణమ్మ, ఇక నేను వెళ్ళొస్తాను. ఏంటే ఎక్కడికి వెళ్తావే? నా ద్వారా అన్ని విషయాలు తెలుసుకున్నావు. నిన్ను అంత సింపుల్గా వదిలిపెడతానని ఎలా అనుకున్నావే? నిన్ను కూడా దేవుడి దగ్గరికి పంపించాలని నా చేతులు చెప్తున్నాయి. ఇక చామంతి టెన్షన్ పడుతూ, ఇదేంటి అమ్మగారు నన్ను పైకి పంపించాలనుకుంటున్నారా? అన్ని విషయాలు నాకు తెలిసాయని ఎలాగైనా చంపాలని అనుకుంటుంది. నేను అమ్మగారి నుంచి ఎలాగైనా తప్పించుకోవాలి అనుకుంటూ చామంతి టెన్షన్ పడుతూ ఇక రమాదేవిని గట్టిగా నెట్టేయడంతో చామంతి తొందరగా వెళ్ళి తన గెటప్ని మార్చుకొని రమాదేవి దగ్గరికి రాగానే, అమ్మగారు ఏదో గట్టిగా అరిచినట్టుగా వినిపించింది, ఎవరైనా ఇంటికి వచ్చారమ్మగారు? అంటే అది చామంతి, మన ఇంటికి ఒక ముసలావిడొచ్చింది, నువ్వేమైనా చూసావా? లేదమ్మగారు, నేను చూడలేదు. ఈ ముసలిది ఎక్కడికి వెళ్ళింది? చూడ్డానికి పండు ముసలిదిలా ఉంది. అలాంటిది నన్ను నెట్టేసి నా నుంచి దూరంగా వెళ్ళిందా? అయ్యో, ఈ ముసలిది ఎక్కడికి వెళ్ళింది? నేను చేసిన మోసాలన్నీ ఆ ముసలిదానికే చెప్పాను. కొంప తీసిది ఎవరికైనా చెప్తుందా ఏంటి అనుకుంటూ రమాదేవి టెన్షన్ పడుతుంటే, ఇటు ఏమో చిత్రవతి తన కొడుకును చూసుకుని బాధపడుతూ, వరుణ్, నువ్వు పిచ్చి వాళ్ళ మారడానికి గల కారణం ఆ రమణమ్మ అని నాకు తెలుసురా. నిన్ను వలలో వేసుకుని నిన్ను పిచ్చోణ్ణి చేసి చివరికి ఆస్తిని తీసుకుంది. అంతటితో ఆగకుండా ఇక నిన్ను పిచ్చోణ్ణి చేసేసి వెళ్ళిపోయింది కదా. ఆ రమణమ్మని అంత తేలిగ్గా వదులుతానని ఎలా అనుకున్నావురా వరుణ్? తప్పకుండా దానికి శిక్ష పడేలా నేను చేస్తాను. ఇక చిత్రవతి కొడుకు ఏడుస్తూ, అమ్మా నాకు రమణమ్మ కావాలి, రమణమ్మను పెళ్లి చేసుకుంటాను. అప్పట్లో నన్ను రమణమ్మ బాగా చూసుకునేది, ఏది కావాలంటే అది ఇచ్చేది. నాకు రమణమ్మే కావాలమ్మా, ఎక్కడున్నా తీసుకునిరా అనుకుంటూ వరుణ్ పిచ్చివాడిలా మాట్లాడుతుంటే ఇదంతా చిత్రవని విని భరించలేక, ఏం చెప్పమంటావురా, అది నిన్ను పిచ్చోణ్ణి చేసి నీ ఫ్రెండ్ అయిన హర్షను పెళ్లి చేసుకుంది. ఈ విషయం గనుక నీకు తెలిస్తే నువ్వేం చేసుకుంటావనే బాధతో ఏం చెప్పలేకపోతున్నాన్రా అనుకుంటూ చిత్రవతి బాధపడుతూ, ఒసే రమణమ్మ, నిన్ను వదిలిపెట్టనే. నా కొడుకును పిచ్చివాణ్ణి చేసిందే కాకుండా ఆస్తిని కూడా తీసుకున్నావు అనుకుంటూ బాధపడుతుంటే ఇంతలో చామంతి వచ్చి, చిత్రవతి అమ్మగారు నిజం చెప్పండి, మా అమ్మగారు మీ కొడుకును ప్రాణానికి ప్రాణంగా ప్రేమించాడు కదా, ఆ తర్వాత మీ కొడుకును ప్రేమించినట్టే ప్రేమించి చివరికి పిచ్చోణ్ణి చేసి వెళ్ళిపోయింది. అది చాలదన్నట్టు ఆస్తిని కూడా తీసుకెళ్ళింది కదా. ఇది విని చిత్రవతి బాధపడుతూ, నిజం చెప్పావే చామంతి, అది చేసిన మోసాలు తెలిసి కూడా నిన్నేం చేయలేకపోతున్నాను. ఆ రమణమ్మకి ఏదైనా అయితే నా కొడుకు కూడా ఉండలేడు. ఆ రమణమ్మ తన మాయ మాటలతో నా కొడుకును బుట్టలో వేసుకుందే కాకుండా పిచ్చోణ్ణి చేసి మాయ మాటల వలలో ఉంచింది. అలాంటి దాన్ని వదిలిపెట్టద్దు చామంతి, ఏదో ఒకటి చేయాలి. నరరూప రాక్షసి అది, ఆస్తి కోసం ఎంతకైనా దిగజారుతుంది. అవునమ్మగారు, మీరు చెప్పేది కూడా నిజమే. ఇంకా దాని గురించి చెప్పాలంటే చాలా ఉన్నాయి. నా కొడుకును ప్రేమించిందే కాకుండా వేణుగోపాల్ని పెళ్లి చేసుకుంది. ఆ తర్వాత వాడు చూడ్డానికి బాలేదని చివరికి హర్షను పెళ్లి చేసుకుంది. ఆ రమాదేవి సామాన్యురాలు కాదు. అది ఎన్నో మోసాలు పాపాలు చేసి ఈ స్థాయికొచ్చింది. ఇక చామంతి బాధపడుతూ, అమ్మగారు ఎలాగైనా సరే రమాదేవి అమ్మగారికి బుద్ధి చెప్పాలి, లేకపోతే ఇలాంటి పాపాలు చేస్తూనే ఉంటారు. సరే చామంతి, నువ్వు కూడా నిజం చెప్పు. ఆ రోజా అంట రాజసంస్థానానికి చెందిన యువరానియా? అంటే అది అమ్మగారు రాజసంస్థానానికి చెందిన యువరాణి, నాకు తెలియదు అమ్మగారు. నువ్వు కూడా అబద్ధం చెప్తున్నావని అర్థమైంది చామంతి. రోజా మీ అక్క కదా, రామచంద్రయ్య పెద్ద కూతురు కదా, అన్ని విషయాలు మీ నాన్న నాకు చెప్పాడు. రమాదేవి ఆస్తి కోసం ఎంత దిగజారుతుందో మీ అక్క కూడా అంతే దిగజారుతుంది. ఇద్దరి మధ్య పెద్ద తేడా లేదని ఇప్పుడే అర్థమైంది. మీ అక్కేమో రాజమణిహారం కోసం సొంత నాన్నని చంపాలనుకుంది. అలాంటి మీ అక్కను వదిలిపెట్టద్దు చామంతి. ఆస్తి కోసం నిన్నైనా చంపాలనుకుంటుంది. జాగ్రత్తగా ఉండు చామంతి, ఎవ్వరిని నమ్మదు.
సరే అమ్మగారు, మీరు ఏడవకండి. అమ్మగారి పాపాలు పండుతాయి, తప్పకుండా వాళ్ళకు కూడా దేవుడు శిక్షిస్తాడు. అందుకే చామంతి ఏం చేయలేక ఇన్ని రోజులు మౌనంగా ఉన్నాను. ఏదో ఒక రోజు రమాదేవి పాపం పండుతుంది. చివరికి తను కూడా బిచ్చపు బతుకు బతుకుతుంది. ఆ రోజు కోసమే ఎదురు చూస్తున్నాను చామంతి. ఇక చామంతి కోపంతో, చిత్రవతి అమ్మగారు మీరేం టెన్షన్ పడకండి, మీ కోరికను నేను నెరవేరుస్తాను. ఆస్తి ఉందన్న అహంకారంతో అమ్మగారు ఎలా ప్రవర్తిస్తున్నారు కదా, ఆ ఆస్తిని లేకుండా చేస్తే అమ్మగారు ఎలా బ్రతుకుతారో నేను కూడా చూస్తాను. చివరికి మీ కాళ్ళ దగ్గరికి వస్తుంది చామంతి. నేను కూడా అదే కోరుకుంటున్నాను. నువ్వేం చేస్తావో తెలీదు, ఆ రమణమ్మ నా కాళ్ళ కింది దగ్గరికి రావాలి, అప్పుడే నా పగ చల్లారేది. అమ్మగారు మీరేం టెన్షన్ పడకండి, అంతా నేను చూసుకుంటాను అనుకుంటూ చామంతి వెళ్ళిపోగానే ఇక చిత్రవతి తన కొడుకును చూసుకుని బాధపడుతూ ఉండిపోతుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.